పక్కా హైదరాబాద్కి స్వాగతం. నేను రాజేంద్ర. ఇక డీటెయిల్స్ చూస్తే దేశంలో హిందువుల పండుగలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే ఏ పండుగైనా ఏ పూజ చేసినా మొదట నమస్కరించేది వినాయకుడికే. విఘ్నాలు తొలగించి లంబోదరుడికి ఘనంగా పూజలు నిర్వహిస్తారు. ఇక హైదరాబాద్లో ఖైరతాబాద్ గణనాథుడికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ ఏడాదితో ఖైరతాబాద్ గణనాథుడు డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుండగా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలు అనగానే మొదట గుర్తుకొచ్చేది ఖైరతాబాద్ గణేశుడే. సిటీలో ఈ ఏడాది ఖైరతాబాద్ గణేశుని ఉత్సవాలు ప్రత్యేకంగా జరగనున్నాయి. ఈసారి సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనమివ్వబోతున్నాడు. డెబ్బై ఏళ్ల ప్రస్థానానికి గుర్తుగా డెబ్బై అడుగుల గణపతిగా కొలువుదీరనున్నాడు. ఏడు పడగల ఆదిశేషుడి నీడలో సప్తముఖాలతో మహాగణపతి దర్శనమివ్వనున్నాడు. అలాగే కుడివైపు పది అడుగుల అయోధ్య బాలరాముడి విగ్రహం, ఎడమవైపు తొమ్మిది అడుగుల ఎత్తులో రాహుకేతువుల విగ్రహాలు, మూడడుగుల మూషికాన్ని ప్రతిష్ఠిస్తున్నారు.
మా శక్తి వినాయకుడు, ఏడు సర్పాలు, ఏడు తలలు, ఇరవై నాలుగు చేతులు. మరి పక్కన వినాయకుడు డెబ్బై అడుగుల వినాయకుడు, పక్కన శ్రీనివాస కళ్యాణము, మరి లెఫ్ట్ సైడ్ శివపార్వతి కళ్యాణము, రైట్ సైడ్ బాలరాము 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 ఏర్పాటు చేశాము. ఏదైతే బాలరాము ఇప్పుడు మనకు ఇక్కడ ఉత్తరప్రదేశ్, అక్కడ అయోధ్య ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ బాలరాముని ఏర్పాటు చేస్తూ ఇక్కడ లెఫ్ట్ సైడ్ రావుకేతుని ఏర్పాటు చేశాం. ఎలాంటి ఇబ్బంది లేకుండా అడుగు అడుగున పోలీస్ బందోబస్తు ఉంటుంది. యాభై నుంచి యాభై ఐదు వరకు సీసీ కెమెరాలు కానీ, వాటర్ కానీ, మున్సిపల్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ అంబులెన్స్ బండ్లు ఏర్పాటు చేస్తాం. మరి మొదటి పూజ పద్మశాలి సంఘం వారు వస్తారు. డైనమిక్ లీడర్ మరి రేవంత్ రెడ్డి అన్న గారి ముఖ్యమంత్రి వారి పూజలో ఇక్కడ పాల్గొంటారు. మరి డైనమిక్ లీడర్ మరి భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం మరి వారి ఫ్యామిలీతో కానీ ఇక్కడ పూజలో పాల్గొంటారు.
సిటీలో ఎన్ని గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించినా ఖైరతాబాద్ వినాయకుడు మాత్రం స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తున్నాడు. సిటీలో బోనాల పండుగ తర్వాత అత్యంత వైభవంగా గణేష్ చవితిని జరుపుకుంటారు. నగరంలో ఎటు చూసినా గణేష్ ఉత్సవ శోభే కనిపిస్తుంది. చవితి పండుగలో భాగంగా ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకునేందుకు నగరవాసులే కాదు, దేశం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తుంటారు. అయితే గతేడాది నలభై ఐదు నుంచి యాభై టన్నుల బరువుతో అరవై మూడు అడుగుల ఎత్తులో పూర్తి మట్టి విగ్రహంగా ఖైరతాబాద్ గణేశుడు సరికొత్త రికార్డును సృష్టించాడు. కాగా ఈ ఏడాది డెబ్బై అడుగుల మట్టి విగ్రహాన్ని రూపొందించే కార్యక్రమానికి ఖైరతాబాద్ గణేష్ మండలి నిర్వాహకులు శ్రీకారం చుట్టారు. ఈ హైట్తో ఖైరతాబాద్ గణేశుడు తన పేరు మీదున్న రికార్డును తానే బ్రేక్ చేసేందుకు సిద్ధమవుతున్నాడు.
కాగా ఈ డెబ్బై అడుగుల విగ్రహం తయారీ వెనుక ఓ ప్రత్యేకత కూడా ఉందని తెలుస్తోంది. ఖైరతాబాద్లో మహాగణపతిని పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలిసారిగా ప్రతిష్ఠించారు. సింగరి శంకరయ్య అనే స్థానిక భక్తుడు ఒక అడుగు ఎత్తున్న గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అలా ప్రతి ఏటా ఒక్కో అడుగు ఎత్తు పెంచుకుంటూ విగ్రహాన్ని తయారు చేశాడు. కాగా ఈ ఏడాదితో ఖైరతాబాద్ మహాగణపతి డెబ్బై ఏళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా డెబ్బై అడుగుల మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నారు.
ఈ స్మార్ట్ యుగంలో కొత్త టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఎన్నో అద్భుతాలు సృష్టిస్తున్నారు. హైదరాబాద్ జలమండలి కూడా న్యూ టెక్నాలజీని ఫాలో అవుతూ ఇంటింటికి నీటి విడుదలలో ఒక ముందడుగు వేసింది. వాటర్ లైన్ మ్యాన్స్ ఇక గల్లీ గల్లీలకి తిరిగి వాటర్ వాల్స్ ఆన్ చేయాల్సిన పరిస్థితి నుంచి విముక్తి కల్పించింది. ఇందుకే హైదరాబాద్ వాటర్ బోర్డు తెచ్చిన మార్పు ఏంటి, అది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం.
భాగ్యనగర ప్రజలకు నీటి సరఫరాను సులభతరం చేసే ప్రక్రియకు జలమండలి శ్రీకారం చుట్టింది. చేతిలో స్మార్ట్ ఫోన్తో నగర ప్రజలకు సులువుగా నీటి సరఫరాను విడుదల చేసే వెసులుబాటును తీసుకొచ్చింది. అలా ఎలా అనుకుంటున్నారా? అవును, ఒక్క క్లిక్తోనే కాలనీలకు నీటి సరఫరా చేసే విధానాన్ని పైలట్ ప్రాజెక్టుగా ప్రవేశపెట్టి సక్సెస్ అయింది జలమండలి. కాలనీవాసులకు నీటి విడుదలలో ఆలస్యానికి బ్రేకులు వేసే కొత్త పద్ధతిని ఇంట్రడ్యూస్ చేసింది. ఉన్న చోట నుంచి ఒక్క క్లిక్తో కాలనీవాసులకు నీటి పంపిణీ చేసేలా చర్యలు చేపట్టింది. స్మార్ట్ వాల్వ్ సిస్టమ్ పేరుతో ప్రయోగాత్మక ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. నగరంలో ఇంటింటికి నీటి విడుదలలో ఎదురవుతున్న సమస్యలకు చెక్ పెట్టేందుకు అధునాతన సాంకేతిక పద్ధతిని అవలంబిస్తోంది. నగరంలోని కాలనీలకు నీళ్లు రిలీజ్ చేయాలంటే జలమండలి సిబ్బంది వీధి వీధిలోనే వాల్వ్ తిప్పాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితిని అధిగమించే దిశగా జలమండలి ముందుకు వెళ్తోంది.
ఇది టూ టూ హండ్రెడ్ నుంచి వాళ్ళు పైన మోటార్ ఫిట్ చేసి దాని కనెక్షన్ సోలార్కి ఇచ్చి దానికి తోని మన ఫోన్ ఆపరేటింగ్ ఇచ్చారు. అవి ఇంత రౌండ్ అన్ని సెట్ ట్వంటీ పర్సెంట్ పెడితే ఆటోమేటిక్గా అదే అంత అదే తిరిగేస్తుంది. లేదు మనకు కా ఎంత ఇండ్లు ఉంటాయి దాన్ని బట్టి రౌండ్ సెట్ చేస్తాం, అంత వాటర్ ఇవ్వాలని.
పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన ఈ స్మార్ట్ వాల్వ్ సిస్టమ్ ని సనత్ నగర్లోని జేకే కాలనీలో ప్రారంభించారు. ఇలోన్నతి ఇన్నోవేషన్ సంస్థ స్మార్ట్ వాల్వ్ సిస్టమ్ ని డెవలప్ చేసి సక్సెస్ఫుల్ గా ఉపయోగంలోకి తెచ్చింది. రోడ్ నెంబర్ ఫోర్ ఫైవ్ లోని రెండు వాల్వులను స్మార్ట్ వాల్వ్స్ గా మార్చి సోలార్ ప్యానెళ్లను బిగించారు. అందులోని సెన్సార్స్ ద్వారా అధికారుల మొబైల్ ఫోన్లకు అనుసంధానించారు. దాని ద్వారా వాటర్ లైన్మెన్ వాల్వ్ దగ్గరికి వెళ్లకుండానే నీటిని విడుదల చేసే వెసులుబాటును కల్పించారు.
హైదరాబాద్లో రోజు రోజుకి టెక్నాలజీ పెరిగిపోతుందని చెప్పాలి. అయితే ఒకగాని ఒక సమయంలో ఇంటికి నీళ్ళు ఇప్పాలంటే మనకు లేన్ మ్యాన్ వచ్చి ఆ రాడ్ తో తిప్పి నిలిపేవాళ్ళు. ఆ తర్వాత కొంత సమయం తర్వాత మళ్ళీ కూడా లేన్ మ్యాన్ వచ్చి ఆ రాడ్ ని తిప్పి నల్ల బంద్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం పెరిగిన టెక్నాలజీతో అయితే పైలట్ ప్రాజెక్ట్ వాళ్ళు ముందుకు వచ్చారు. హెచ్ఎండబ్ల్యూఎస్సీ అయితే ఒక ఐడియా చేసిందనే చెప్పాలి. సో ఎర్రగడ్డలోని జెచ్ కాలనీలో ఇప్పుడు స్మార్ట్ వాల్ మన ముందుకు వచ్చింది. సో ఇక్కడ చూసుకోవచ్చు, అంటే స్మార్ట్ వాల్ ఏంటా అని చాలా మందికి ఒక డౌట్ ఉండొచ్చు. సో ఏదైతే వాల్ ఉంటుందో ఆ వాల్ వచ్చేసి సోలార్ ప్యానల్ ప్యానల్ కి కనెక్ట్ అయ్యి ఉంటది. ఆ తర్వాత మనకి ఇక్కడ సెట్టింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఈ బా ఇది మీటర్, ఈ వాటర్ మీటర్ లో రోజుకి ఎన్ని హౌసెస్ కి బట్టి ఎన్ని లీటర్స్ వాటర్ సప్లై అవుతుంది అనేసి ఇక్కడ మనకు చూపిస్తూ ఉంటది. ఆ తర్వాత వాటర్ మీటర్ నుంచి సోలార్ ప్యానల్ కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఆ తర్వాత సో అసలు ఇది ఎలా ఇది ఎలా స్టార్ట్ చేస్తారు అండ్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది, ఒక్కసారి మనము హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళతో అయితే మాట్లాడి చూద్దాం. అంతకంటే ముందు స్మార్ట్ వాల్ అసలు ఎలా పనిచేస్తుంది అంటే అసలు దీని లోపల మోటార్ నుంచి సోలార్ ప్యానల్ కి కనెక్ట్ చేసినప్పుడు ఇది ఎలా ఆన్ అవుతుంది, ఎలా ఆఫ్ అవుతుందో కూడా ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే ఇక్కడ అంటే అసలు ఈ సోలార్ ప్యానల్ నుంచి ఈ స్మార్ట్ వాల్ కనెక్ట్ చేయడానికి కల కారణాలు ముఖ్యంగా ఏంటంటే లేన్ మ్యాన్ కి మాత్రము ఇది రెండు రోజులకు ఒకసారి ఇక్కడ రోజు తప్పి రోజు వాటర్ వస్తున్నప్పుడు లేన్ మ్యాన్ కి అక్కడ నుంచి ఇక్కడికి రెండు వాల్స్ తిప్పడానికి ఆలస్యం అవుతున్న సందర్భంలో ఈ స్మార్ట్ స్మార్ట్ వాల్ ని మాత్రం మనం ముందుకు తీసుకొచ్చినారు. సో ఇక్కడ ఇక్కడ నుంచి మనకి ఈ విజువల్స్ లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ లేన్ మ్యాన్స్ మనకు మొబైల్ త్రూ వీళ్ళు యాప్ యాప్ ద్వారా దీన్ని ఆన్ చేస్తారు. ఆ తర్వాత ఇది ఇక్కడ నుంచి సోలార్ ప్యానెల్ కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. సో ఇక్కడ మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే ఏదైతే ఇక్కడ వాల్ ఉందో, సో ఈ వాల్ మనకి ఇది స్మార్ట్ వాల్, అంటే ఇది పాత పైప్ లైన్ నుంచే ఈ స్మార్ట్ వాల్ ని మాత్రం వీళ్ళు అప్డేట్ చేశారని చెప్పాలి. సో ఇది ఏదైతే సో ఇది వాల్ ఉందో ఈ వాల్ వాల్ లో ఉన్న కనెక్షన్ నుంచి మనకు డైరెక్ట్ సోలార్ ప్యానెల్కి వెళ్తుంది. ఆ తర్వాత కాలనీ వాసులకి మాత్రం రోజు తప్పి రోజు నీళ్ళు విడుస్తూ ఉంటారు. అయితే ఇది మాత్రం ఒక టైమింగ్స్ లో ఉంది. సో సోలార్ మనకు ఇక్కడ వీళ్ళు లేన్ మ్యాన్ ఇక్కడ ఆన్ చేసినప్పుడు మనకి ఇది ఏదైతే ఇది రౌండ్ గా రొటేట్ ఉందో సో ఇది మాత్రం ఈ రౌండ్ అనే పాయింట్ అయితే వాటర్ వాళ్ళు ఇప్పుతున్నట్టు. సో ఇప్పుడు వాటర్ సప్లై అవుతున్నట్టు మాట. వీళ్ళు ఎప్పుడైతే కొన్ని లీటర్స్ లిమిట్ పెట్టుకున్న తర్వాత వీళ్ళు ఆఫ్ చేస్తారో అప్పుడు ఇది ఆటోమేటిక్ గా ఇది ఆఫ్ అయిపోతూ ఉంటుంది మాట. అయితే ఇది ఇక్కడ సక్సెస్ ఎర్రగడ్డలో సక్సెస్ అవ్వడంతో మాత్రం హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రము సిటీ మొత్తంని దీన్ని తీసుకురావాలని చెప్పే ఆలోచనలు అయితే ఉన్నారు. సో ఈ స్మార్ట్ లేన్ అయితే ఎక్కడ ఉంటాయి అంటే ఇక్కడికి వచ్చి ఏదైతే వాల్ ఉంటుందో ఆ స్పాట్లకే వచ్చి దీన్ని ఆన్ చేయాల్సిన సందర్భం కూడా నెలకొండదు. వీళ్ళు ఎక్కడి నుంచి అయినా వీళ్ళు ఆఫీస్ నుంచి అయినా చేసుకోవచ్చు, వాళ్ళ ఇంట్లో నుంచి అయినా సరే. ఈ యాప్ వచ్చేసి ఓన్లీ హెచ్ఎండబ్ల్యూఎస్ ఆఫీసర్స్ దగ్గర గాను లేన్ మ్యాన్ దగ్గర ఉంటుంది. సో వీళ్ళు ఎక్కడ ఉన్నా హాయిగా ఈ యాప్ని యాప్ యాప్ ద్వారా మాత్రము వాళ్ళు దాన్ని ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. సో వీళ్ళు ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడి ఒక వాల్ నుంచి ఒక వాల్కి వెళ్ళే లోపు కాలనీ వాసులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే ఉండడానికి అయితే హెచ్ఎండబ్ల్యూఎస్సీ వాళ్ళైతే స్మార్ట్ యాప్ ముందు మనం ముందుకు వచ్చారు. కెమెరామెన్ గజానంతో సుప్రియ, hmtv హైదరాబాద్.
ఈ నీటి విడుదల ప్రక్రియలో వాల్వ్ దగ్గరికి వెళ్లే అవసరం లేకుండానే నీటిని సరఫరా చేసే అవకాశం ఉంది. కాగా స్మార్ట్ వాల్వ్ సిస్టమ్ యాప్ ద్వారా పనిచేస్తుందని అధికారులు తెలిపారు.
ఇందులో నుంచి నీటిని వదలటం, నాణ్యతను గుర్తించడం లాంటి ఎన్నో ప్రయోజనాలున్నాయని చెప్తున్నారు. స్మార్ట్ వాల్వ్ ఆన్ చేసిన తర్వాత అది రొటేట్ అయిన టైంలో సోలార్ ప్యానెల్ నుంచి నీరు సరఫరా అయ్యేలా సాఫ్ట్వేర్ తయారు చేశారు. ఇక వాల్వ్ పనితీరుని డాష్ బోర్డు ద్వారా జలమండలి ఎండీ, ఉన్నతాధికారులు నీటి సరఫరాలోని అన్ని అంశాలను కార్యాలయం నుంచే పర్యవేక్షించే వీలుంది. ఆ రోజు కాలనీకి ఎంత నీరు సరఫరా చేయాలో యాప్లోనే సెట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. ప్రస్తుతం ఈ స్మార్ట్ వాల్వ్ సక్సెస్ఫుల్ కావడంతో నగరంలోని పదిహేడు వేల వాల్వ్స్ ని స్మార్ట్ గా మార్చేందుకు జలమండలి సన్నాహాలు చేస్తోంది.
పాఠశాలలో మెరుగైన మౌలిక వసతులు కల్పిస్తున్నట్లు చెబుతున్న ఆచరణలో ఆమడం కావడం లేదు. ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో చిన్నారులు ఆటలకు దూరం అవుతున్నారు. ఇలాంటి పరిస్థితులతో పాటు పిల్లలు చదువుతున్న పాఠశాలలోనూ ఆట స్థలం లేకుండా పోయింది. కేవలం చదువులు, ర్యాంకులు తప్ప పిల్లల్లో శారీరక, మానసిక దృఢత్వాన్ని పెద్దగా పట్టించుకోవడం లేదు. కొన్ని పాఠశాలలో ప్లే గ్రౌండ్స్ ఉన్నప్పటికీ పీఈటీలు లేకుండా పోతున్నారు. అయితే పీఈటీలు ఉన్న పాఠశాలలో ప్లే గ్రౌండ్స్ ఉండకపోవడంతో పిల్లల్లో ఫిజికల్, మెంటల్ ఫిట్నెస్ లేకుండా పోతుంది.
హైదరాబాద్ సిటీలో చిన్నారులు ఆటలకు దూరమవుతున్నారు. కేవలం చదువులు, ర్యాంకులు అంటూ తల్లిదండ్రులు ప్రైవేట్ కాన్వెంట్ స్కూళ్లపై చూపుతున్న శ్రద్ధ తమ పిల్లల్లో శారీరక, మానసిక దృఢత్వంపై పెట్టడం లేదు. చిన్నారులకు విద్యతో పాటు స్పోర్ట్స్ ఈవెంట్లోనూ మెరుగైన శిక్షణ ఇస్తామని చెబుతున్న స్కూల్స్ అడ్మిషన్ల తర్వాత అవేవీ పట్టించుకోవడం లేదు. తల్లిదండ్రులు సైతం పాఠశాలల యాజమాన్యాలను అడగటం లేదు. నగరంలోని స్కూళ్లు, కాలేజీలు ఎక్కువగా అపార్ట్మెంట్లలో నిర్వహిస్తున్నారు. స్కూల్ యాజమాన్యాలు సైతం విద్యార్థులకు ర్యాంకులు వస్తే చాలు అన్న విధంగా వ్యవహరిస్తున్నాయి. పిల్లల్లో శారీరక, మానసిక పరిస్థితులు మెరుగుపరచాలన్న ఆలోచన చేయడం లేదు. చిన్నారులు తమ ఇళ్ల వద్ద ఆటలాడుకుందామన్న ఆట స్థలాలు ఉండడం లేదు. పాఠశాలల్లో ప్లే గ్రౌండ్స్ లేకుండా పోతున్నాయి. పాఠశాలలోనూ ఇళ్లలోనూ పుస్తకాలతో కుస్తీ పడుతూ ఆన్లైన్ గేమ్స్ తో టైంపాస్ చేస్తున్నారు. ఫిజికల్, మెంటల్ ఫిట్నెస్ కు దూరమవుతున్నారు. నగరంలోని కొన్ని పాఠశాలల్లో ప్లే గ్రౌండ్స్ ఉన్నప్పటికీ పీఈటీలు, ఫిజికల్ డైరెక్టర్లు ఉండడం లేదు. మరికొన్ని స్కూళ్లలో పీఈటీలు ఉంటున్నప్పటికీ ఆటలు ఆడిపించేందుకు గ్రౌండ్స్ లేకుండా పోయాయి. అడ్మిషన్ల సందర్భంలో ప్లే గ్రౌండ్, స్పోర్ట్స్ పీరియడ్ అలాగే ఇతర సౌకర్యాలు ఉన్నాయంటూ చెబుతూ ఆ తర్వాత చిన్నారుల్ని పట్టించుకుని పాఠశాలలు ఉన్నాయి. అయినా తల్లిదండ్రులు చేసేదేమీ లేక తమ పిల్లలకు ర్యాంకులు వస్తే చాలు అనుకునే స్థాయిలో ఉండిపోతున్నారు. స్కూల్స్ వదిలిన తర్వాత ఇంటికి చేరుకుంటున్న చిన్నారులు హోంవర్క్ పూర్తి చేసుకుని టీవీలకు అతుక్కుపోతున్నారు. సెల్ ఫోన్లకు అలవాటు పడ్డ మరికొందరు చిన్నారులైతే ఆన్లైన్ గేమ్స్ ఆడుకోవడంలో నిమగ్నమవుతున్నారు. పాఠశాలల్లో క్రీడా సౌకర్యాలు లేవన్న విషయం తెలిసిన అధికారులు సైతం పట్టించుకోవడం లేదు.
పలు సర్వేల్లోనూ విద్యార్థులు టీవీలు, సెల్ ఫోన్లలో లీనమవుతున్నారని తేలింది. క్రీడల్లో రాణించే విద్యార్థులకు విద్యా ఉద్యోగాల్లో రెండు శాతం రిజర్వేషన్ ఉన్నప్పటికీ పిల్లలను ఆ దిశగా ఎంకరేజ్ చేయకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నారు.
హైదరాబాద్లో చూసుకున్నట్టయితే మనకు లక్షలాది కొద్ది ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ కనిపిస్తూ ఉంటాయి. అయితే పేరెంట్స్ పిల్లలకి మాత్రం నిత్యము లక్షలు పెట్టి చదివిస్తూ ఉంటారు. కానీ అదే స్కూల్లో మాత్రం వసతులు లేకపోవడం మాత్రం ఎన్నో చోట్ల చూస్తున్నాం. అయితే ప్రజెంట్ నేనైతే యూసుఫ్గూడలో ఉన్నాను. ఇంకా పలు చోట్ల స్కూల్స్లో చూసుకున్నట్టయితే పిల్లలకి ఆడుకోవడానికి అసలు ప్లే గ్రౌండ్స్ కూడా కనిపించవు. పిల్లలకి స్పోర్ట్స్ ఉంటే అదొక ఎనర్జెటిక్ అనేసి అంటూ ఉంటాం మనము. అయితే పిల్లలకి అదర్ యాక్టివిటీస్ కూడా ఉండాలనుకుంటూ ఉంటాం. కానీ స్కూల్స్లో మాత్రం అసలు మనకి ఇప్పటివరకు ప్లే గ్రౌండ్స్ కనిపించని కనిపించలేని పరిస్థితి అయితే ఉంది. పిల్లలు ఆడుకుందామన్నా వాళ్ళకి అదర్ యాక్టివిటీస్ కూడా లేని పరిస్థితిలో మాత్రం, అంటే పిల్లలని ఎంతసేపు వాళ్ళ చదువులకి మాత్రమే స్ట్రెస్ చేస్తున్నారు. కానీ అదర్ యాక్టివిటీస్ నేర్పిస్తూ వాళ్ళకి స్పోర్ట్స్ అని సంబంధించి ఎక్సర్సైజ్ ఇలాంటికి సంబంధించి యాక్టివిటీస్లో మాత్రం పిల్లలకి ఎలాంటి ఎంకరేజ్మెంట్ లేకపోవడం అయితే హైదరాబాద్లో మనకు పలు చోట్ల అన్ని స్కూల్స్లో కనిపిస్తున్నాయి. కెమెరామెన్ నరేష్తో సుప్రియ, hmtv హైదరాబాద్.
నీరే ప్రాణకోటికి జీవనాధారం. మంచినీటి కోసం తవ్వించిన చెరువులు, బావుల సంరక్షణలో ప్రభుత్వాలు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నాయి. దీంతో చెరువులు, పురాతన బావులు కనుమరుగవుతున్నాయి. భూగర్భ జలాలను విచ్చలవిడిగా తోడేయడం, నీరు నిలవలేకపోవడంతో నగరంలోని నీటి వనరులు వాటి ఉనికిని కోల్పోతున్నాయి. దానికి నిదర్శనం కొండాపూర్లోని ఈ పురాతన బావి. ఈ బావికి సంబంధించి మరిన్ని వివరాలు ఈ స్టోరీలో చూద్దాం.
పూర్వకాలంలో ప్రజలు చెరువులు, బావుల్లోని నీటిని ఎలాంటి భయం లేకుండా తాగేవారు. అందుకే అప్పట్లో రాజులు, జమీందార్లు, ఊరి పెద్దలు మంచినీటి చెరువులు, బావులు తవ్వించేవారు. కాలక్రమేణా అలాంటి బావులు, చెరువులు కబ్జాలకు గురి కావటంతో మురికి కూపాలుగా మారిపోయాయి. ఇప్పుడవి మంచినీటి బావులని చెప్పినా జనం నమ్మే పరిస్థితి లేదు. నీటిని నిల్వ ఉంచడం కోసం ఏర్పాటు చేసిన నీటి వనరులు కొండాపూర్లోని ఈ బావిని పట్టించుకునేవారే లేక మరుగున పడుతోంది. బావి చుట్టూ పిచ్చి మొక్కలు, చెత్తా చెదారంతో బావి నిండిపోయింది. కొంతమంది మందుబాబులు మద్యం తాగేందుకు అడ్డాగా మార్చుకున్నారు. నగరంలో తాగునీటి సమస్య ఎక్కువ ఉందని, ఇలాంటి నీటి వనరులను కాపాడుకోలేకపోతే భవిష్యత్తులో మంచినీటికి కష్టమవుతుందంటున్నారు స్థానికులు. నీటి వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందంటున్నారు. ప్రభుత్వం పట్టించుకుని ఈ పురాతన బావిని పునరుద్ధరించాలని కోరుతున్నారు.
ప్రస్తుతం ఉన్న సర్కారు కుంటల్ని, తర్వాత బావుల్ని, అన్నిటిని, నదుల్ని సేవ్ చేయాలని చూ చాలా జాగ్రత్తగానే వ్యవహరిస్తుంది. సో ఇక్కడ మనం చూస్తున్నాము, ఈ కుంటలో నీళ్ళన్నీ బాగానే రెయిన్ వాటర్ పిట్ పెట్టారు. కాకపోతే ఇది దీంట్లో చెత్త చెదారం ఉన్నాయి కాబట్టి దాన్ని కొంచెము బాగు చేయించి మనము నీళ్లు వాడుకునేటట్లు ఉపయోగం ఉండాలి. ఇక్కడ ఈ ఏరియాలో అంతా వాటర్ స్కార్సిటీనే ఉంది. మాదాపూర్ ఏరియాలో మున్సిపల్ వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు. ప్లస్ బోర్లన్నీ ఎండిపోతున్నాయి. బోర్లని మనం రీఛార్జ్ చేయడానికి ఏమన్నా చేసుకుని ఇలాంటి చెరువుల్ని, కుంటల్ని, పార్కులు కూడా కబ్జాలు గురి అవుతున్నాయి కాబట్టి అన్నిటికీ జాగ్రత్తగా చూసి చేయాలని, బావులన్నింటినీ కాపాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మనందరి బాధ్యత అది.
ఇప్పుడున్న కాలుష్యం కారణంగా నగరంలోని బావి నీరు స్వచ్ఛమైనవి, శుద్ధమైనవనే విషయాలను ఎప్పుడో మర్చిపోయాం. వాటిని తాగకపోయినా కనీసం వాటిని సంరక్షించటంలో కూడా విఫలమవుతున్నాం. కానీ ఇప్పటికీ ఊరి ప్రజలకు మాత్రం బావి నీరే ఆరోగ్యాన్నిచ్చే అమృతం. ఆ నీరు తాగితే ఆరోగ్య సమస్యలు ఉండవని కొన్నేళ్ల నుంచి బావి నీరే తాగుతున్నారు. కానీ నగరాల్లో కనీసం వాటి జాడ లేకుండా చేయటమే లక్ష్యం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు కొందరు. చెరువులు, భూగర్భ జలాలు కబ్జాలకు గురవుతుంటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ ముందు చూపుతో మన కోసం ఏర్పాటు చేసిన బావుల విషయంలో మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇలానే చేస్తూ పోతే చుక్క నీటి కోసం అల్లాడిపోయే రోజు ఎదుర్కోవాల్సి వస్తుందనేది నిజం.
నగరంలోని భూగర్భ జలాలు, చెరువులు ఇప్పటికే కబ్జాకోరలో చిక్కుకొని కనుమరుగవుతుంటే, మరోవైపు ఉన్న నీటి వనరులను కాపాడుకోలేక నిర్లక్ష్యంతో మన చేతులతో మనమే మట్టిలో కప్పేస్తున్నాం. దీనికి ఉదాహరణ కొండాపూర్లోని పురాతన బావి. ఈ బావి అంతా చెత్తా చెదరంతో నిండిపోయి చాలా దారుణమైన స్థితిలో ఉంది. ఇలాంటి నీటి వనరులను కాపాడుకోలేక భూగర్భ జలాలు తగ్గాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఇలాంటి నీటి వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఎంతైనా ఉంది. వీడియో జర్నలిస్ట్ ఆర్కేతో ప్రియాంక, hmtv హైదరాబాద్.
నగరవాసులు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న గ్రాండ్ నర్సరీ మేళా వచ్చేసింది. Hyderabad Necklace Road People's Plaza ప్రాంగణంలో పదిహేనవ అఖిల భారత వ్యవసాయ ఉద్యాన ప్రదర్శన రెండు వేల ఇరవై నాలుగు మొదలైంది. తెలంగాణ ఈవెంట్స్ ఆర్గనైజేషన్ సంస్థ ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు జరగనున్న ఈ గ్రాండ్ నర్సరీ మేళాను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు లాంఛనంగా ప్రారంభించారు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి పేరెన్నికగన్న విత్తన, నర్సరీ పనిముట్లు, యంత్రాలు, నగర సేద్యానికి సంబంధించి సాంకేతిక పరిజ్ఞానం, అలాగే హైడ్రోపోనిక్స్ టెక్నాలజీ సంస్థలు స్టాళ్లు ఏర్పాటు చేశాయి. ఈ జాతీయ మేళలో మొత్తం నూట అరవైకి పైగా స్టాళ్లు కొలువు తీరాయి. హుసేన్ సాగర్ తీరంలో ప్రశాంత వాతావరణం నడుమ ఎటు చూసినా పచ్చదనం ఇట్టే కట్టిపడేసే అందమైన పూల మొక్కలు, అలంకరణ మొక్కలు విశేషంగా ఆకర్షిస్తున్నాయి. వాతావరణ మార్పుల నేపథ్యంలో సొంతంగా డాబాలు, అపార్ట్మెంట్లపై ఖాళీ స్థలాల్లో రసాయన అవశేషాలు లేకుండా సహజ సేంద్రియ విధానంలో ఇంటి పంటలు పండించుకుంటూ నాణ్యమైన ఉత్పత్తులు ఆహారంలో భాగం చేసుకుంటున్న వేళ నగర సేద్యం, మిద్దె తోటల సాగుకు ఊతమిచ్చేందుకు ఈ మేళా అత్యంతగా దోహదపడుతోంది. ఒకే చోట కూరగాయల విత్తనాలే కాకుండా పాలకూర వంటి ఆకుకూరల విత్తనాలు, మొక్కలు, ఇతర పండ్లు, పూల మొక్కలు, అలంకరణ మొక్కలు అందుబాటులో పెట్టి నిర్వాహకులు విక్రయిస్తున్నారు. విశ్వనగరం హైదరాబాద్ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో నగర సేద్యంతో పాటు పచ్చదనం పెంపు పట్ల సర్వత్రా శ్రద్ధ పెరిగిపోయింది. అవుట్డోర్ టెరెస్ గార్డెనింగ్ అనేది ఒక అభిరుచిగా మారుతున్న తరుణంలో పెద్ద పెద్ద ఇళ్లు, కార్యాలయాల్లో అందంగా తీర్చిదిద్దుకుంటున్నారు యజమానులు. బోన్సాయి వృక్షాల పెంపకం ఓ వ్యాపకంగా మారిపోయింది. అవసరమైన vermi compost, soil mixing, hydroponic technology, విభిన్న ఆకృతుల్లో అందమైన కుండీలు అందుబాటులోకి రావడంతో ఔత్సాహికులు అవి వినియోగించుకుంటూ ఇళ్లు, కార్యాలయాలను అందంగా తీర్చిదిద్దుకుంటున్నారు. తెలంగాణలో వ్యవసాయ, ఉద్యాన రంగాలకు సర్కారు పెద్దపీట వేసిన దృష్ట్యా రైతుల సౌకర్యార్థం దేశీయ సంకర విత్తనాలు ఈ మేళాలో ప్రదర్శన, విక్రయాలు సాగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరం ముగింపు నేపథ్యంలో కొనసాగింపుగా చిరుధాన్యాల ఉత్పత్తులు, అదనపు విలువ జోడింపు, అలాగే ఇతర అన్ని రకాల ఉత్పత్తులతో కూడిన నోరూరించే రుచులు కట్టిపడేస్తున్నాయి.
ఈరోజు మనం చూస్తున్నాం, కొన్ని పట్టణాల్లో ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితికి వచ్చారు. ఈవెన్ మన ఢిల్లీలో కూడా ఆక్సిజన్ కేంద్రాలు వెలుస్తున్నాయి. అంటే మంచినీళ్ళు కొనుక్కోవటమే కాకుండా ఆఖరికి గాలి కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే రూఫ్ గార్డెన్స్ కానీ, లేదా వర్టికల్ గార్డెన్స్ కానీ, లేకపోతే ఇంటి నిండా మొక్కలు పెంచుకోవాలనేటటువంటి ఆ తల్లుల యొక్క ఆకాంక్ష మీరు చూస్తున్నారు. హైదరాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున దాన్ని అమలు చేస్తున్నారు కూడా. దానికి హార్టికల్చర్ డైరెక్టర్ గారు కూడా ప్రోత్సాహం ఇస్తున్నారు. మేము కూడా సబ్సిడీస్ ఇచ్చి రూఫ్ గార్డెన్స్ కానీ, లేదు ఇంటి ఇంటి దగ్గర ఏమాత్రం ఖాళీ స్థలాలు ఉన్నా కూడా కూరగాయలతో పాటు ఇల్లు పచ్చదనంగా ఉండాలని, ఆ ఇచ్చేటటువంటి ఆక్సిజన్ ద్వారా కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండాలని, తద్వారా హైదరాబాద్ పట్టణాన్ని ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దుతున్నటువంటి క్రమంలో మనం చెట్లకి ప్రాధాన్యతనిచ్చి ఈ యొక్క వృక్ష సంపదని పెంచుకుంటే తప్ప సమసమాజం సంతోషంగా ఉండే అవకాశాలు తక్కువ అవుతున్నాయి. కాబట్టి అందరం కూడా ఈ యొక్క మొక్కల్ని పెంచుకునేటటువంటి అలవాటు అమర్చుకోవాలనే ఉద్దేశంతో వన మహోత్సవాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఖలీద్ గారు అందమైన పూల మొక్కలు, ఖరీదైన పూల మొక్కలు కూడా యాభై రూపాయల దగ్గర నుంచి మూడు లక్షల రూపాయల దాకా ఇక్కడ మొక్కలు దొరుకుతున్నాయి. అంటే ఇష్టమైనటువంటి వాళ్ళు, కోరుకున్నటువంటి వాళ్ళు, వాటి మీద ఆకాంక్ష ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క మొక్కల ప్రియులు ఎవరైతే ఉంటారో పూల మొక్కలు కానీ లేకపోతే ఆర్నమెంటల్ ప్లాంట్స్ కానీ వీటినన్నింటినీ సద్వినియోగం చేసుకొని ఈ మేళాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రజానీకాన్ని కోరుకుంటూ, రాష్ట్ర వ్యవసాయ శాఖ ముఖ్యంగా హార్టికల్చర్ డిపార్ట్మెంటు ఈ యొక్క పద్ధతులకి ప్రోత్సాహం ఇస్తూ ఈ యొక్క హైదరాబాద్ పట్టణమే కాకుండా తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, అందరం ఆనందంగా ఉండాలన్నా మొక్కలు పెంచడం అనివార్యం.
తొలి రోజు పెద్ద ఎత్తున సందర్శకులు పోటెత్తడంతో హుస్సేన్ సాగర్ తీరం పీపుల్స్ ప్లాజా ప్రాంగణం కళకళలాడింది. ఈసారి మిద్దె తోటల సాగుదారులు, టెరెస్ ఔత్సాహిక మహిళలు, యువతలకు ఉచిత ప్రవేశం, విద్యార్థులకు యాభై శాతం రాయితీ నిర్వాహకులు ఇవ్వడంతో నర్సరీ మేళకు సందర్శకుల రద్దీ భారీగా పెరిగింది.
అవినీతి అక్రమాలకు నిలయంగా మారిన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలని తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ బీసీసీఐకి విజ్ఞప్తి చేసింది. హెచ్సీఏలో గత పదేళ్లుగా కోట్లాది రూపాయల అవినీతి జరిగినట్లు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ ఆరోపించారు. క్రికెట్ను ప్రోత్సహించేందుకు టీఎస్సీతో కలిసి పనిచేయాలని, గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాలని సూచించినా పట్టించుకోవడం లేదన్నారు. తెలంగాణలో క్రీడా యూనివర్సిటీని ఏర్పాటు చేస్తామని చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి హెచ్సీఏపై అక్రమాలపై దృష్టి సారించాలని డిమాండ్ చేస్తున్నారు. హెచ్సీఏ తీరులో గ్రామీణ ప్రాంత క్రీడాకారులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. హెచ్సీఏ పూర్తిగా రద్దు చేసి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కు గుర్తింపు ఇవ్వాలని కోరారు.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అవినీతి ఊబిలో కూరుకుపోయి దశాబ్దాల నుండి రూరల్ క్రికెట్ ప్రతిభను అవకాశం ఇవ్వకుండా వివక్ష చూపిస్తూ మరి అవినీతి ఊబిలో కూరుకుపోయినటువంటి హెచ్సిఏ మీద ఉన్నటువంటి అవినీతి కేసులు వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి గారిని వాటిని తేల్చమని ఆ ఫైళ్ల బూజు దుల్పమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. టీసీఏ తరఫున బీసీసీఐని రెండు సార్లు మిస్గైడ్ చేసింది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్. ఆరు నెలల్లోగా రూరల్ క్రికెట్ అభివృద్ధి చేస్తామని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో అభివృద్ధి చేస్తామని కలుపుకొని టీసీఐని కలుపుకొని అభివృద్ధి చేస్తామని రెండు వేల ఇరవై ఒకటిలో చెప్పి మాటను తుంగలో దొక్కింది.
అవినీతి ఊబిలో కూరుకుపోయినటువంటి హెచ్సిఏను రద్దు చేయాలా? మరి క్రికెట్ కోసం పారదర్శకంగా ప్రతిభను వెలికి తీస్తూ అవకాశాలు కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి టీసీఏకు గుర్తింపు కలిగించాలా?
జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని గాజుల రామారం ఎల్ఎన్ బార్ సమీపంలో జరిగిన కాల్పుల ఘటనలో నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు నరేష్ సహా పద్నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నట్లు మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. బాల్నగర్ డీసీపీ కార్యాలయంలో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. వీరి నుంచి ఒక ఇల్లీగల్ దేశీయ తుపాకీ, ఎనభై ఏడు రౌండ్ల బుల్లెట్లు, మూడు కార్లు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ తెలిపారు. నరేష్ పై దుండిగల్ పిఎస్ లో నాలుగు, సంగారెడ్డి పిఎస్ లో ఒక కేసు నమోదై ఉందన్నారు. పలు ల్యాండ్ సెటిల్మెంట్లలో నరేష్ సూత్రధారిగా ఉన్నాడని వివరించారు. నరేష్ పై రౌడీ షీట్ తో పాటు వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశామని తెలిపారు.
బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర జరిగినటువంటి గొడవలో దాదాపు పదిహేను మంది నేరస్తుల్ని అదుపులోకి తీసుకొని ఈరోజు వాళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఇందులో వివరాలు చూస్తే మల్లంపేట నుంచి గాజుల రామారంలో వెళ్తున్న క్రమంలో వాళ్ళ బైక్ పెట్రోల్ అయిపోవడంతో ఎల్ఎన్ ఎల్ఎన్ బార్ దగ్గర ఉన్నటువంటి వెహికల్ లో పెట్రోల్ తీసుకునేటువంటి క్రమంలో ఆ బార్ సంబంధించిన వాళ్ళు చూడడం, అడ్డగించడం, అడ్డగించిన క్రమంలో వీళ్ళు తిరగబడి వాళ్ళ మీద గొడవ పడటం, ఈ గొడవ జరుగుతున్న ప్రాసెస్ లో ఈ పూర్ణిమ అంతకుముందే పరిచయం ఉన్నటువంటి నరేష్ కి శివకి ఫోన్ చేయడం, వాళ్ళు హుటాహుటిన ఆ కార్ వెహికల్, బెలెనో వెహికల్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని అక్కడికి రావడం, రావడంతో పాటు అప్పటికే నరేష్ దగ్గర ఉన్నటువంటి ఒక కంట్రీ మేడ్ పిస్టల్ని అనాథరైజ్డ్గా లైసెన్స్ లేకుండా ఉన్నటువంటి పిస్టల్ని అతని స్వాధీనంలో ఉంటుంది. ఆ పిస్టల్ని శివ తీసుకొని నరేష్ ఆదేశాలతోటి ఎమ్మటే రాగానే ఫైర్ ఓపెన్ చేయడం, ఆ ఫైర్లో వాళ్ళు తప్పించుకోవడం, తర్వాత ఇతను కార్ వెహికల్ తోటి వాళ్ళని గుద్దే ప్రయత్నం చేయడం, అందులో వాళ్ళు తప్పించుకొని గాయాల పాలై పారిపోవడం జరుగుతుంది.
సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో కోటి ఇరవై లక్షల రూపాయల విలువైన ఐదు వందల డెబ్బై మొబైల్ ఫోన్లు రికవరీ చేసినట్లు క్రైమ్ డీసీపీ నరసింహ తెలిపారు. సెల్ ఫోన్ స్నాచింగ్ ముఠాలు మొబైల్ ఫోన్ చోరీ చేశారని తెలిపారు. ఇప్పటి వరకు రెండు సార్లు మొబైల్ ఫోన్స్ రికవరీ చేసి ఫోన్ పోగొట్టుకున్న బాధితులకు అందజేశామంటూ తెలిపారు. ఈ సంవత్సరం దాదాపు వెయ్యి సెల్ ఫోన్లు రికవరీ చేశామన్నారు. ఐఎంఈఐ నెంబర్ సహాయంతో పోగొట్టుకున్న మొబైల్స్ ను గుర్తించడం జరుగుతుందన్నారు.
వివిధ సందర్భాలలో మొబైల్స్ ఫోన్స్ పోగొట్టుకున్నటువంటి బాధితులకి సిఈఐఆర్ పోర్టల్లో నమోదైనటువంటి తర్వాత వీటికి సంబంధించి మా డీజీ గారు, అదేవిధంగా మా సిపి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు దీన్ని క్రైమ్స్ విభాగం, అదేవిధంగా IT విభాగం సైబరాబాద్ కమిషనరేట్కి సంబంధించి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. సో ఈ మొబైల్స్ ను పోగొట్టుకున్నటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో, విక్టిమ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మనం సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఈ మొబైల్ ఫోన్స్ ను తిరిగి తెప్పించి వాళ్ళ బాధని కొంచెం తగ్గించే ఏర్పాట్లు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ టాస్క్ తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరంలో ఇది మూడవసారి మొబైల్ ఫోన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం.
ఖైరతాబాద్ గణేష్ ప్రతిష్టాపనకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వివరాలు తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉత్సవ కమిటీ చర్యలు చేపడుతుందన్నారు. జంట నగరాల్లో ఉన్న గణేష్ మండపాలకు ఉచిత కరెంట్ అందజేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఇవి పక్కా Hyderabad updates. Keep watching H M T V.